అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మరియు వినాయక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి చైర్మన్ వర్త్య విఠల్ నాయక్ పేర్కొన్నారు. శనివారం పౌర్ణమి మరియు హనుమాన్ జయంతి సందర్భంగా గన్గాపూర్లో వెలిసిన శ్రీ దత్తాత్రేయ స్వామి సన్నిధికి చేరుకొని నదిలో స్నానం ఆచరించి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధానార్చకులు వేద మంత్రోచ్చరణలతో ఆశీర్వదించి మరెన్నో ఉత్తమ పదవులు చేపట్టాలని మనసారా ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందజేసి ఘనంగా సన్మానించారు. పౌర్ణమి పురస్కరించుకొని ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వర్త్య విఠల్ నాయక్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా పౌర్ణమి పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమన్నారు. ప్రతి ఒక్కరూ భక్తి భావాన్ని అలవర్చుకోవాలని సూచించారు. ప్రతి నెల పౌర్ణమి రోజు శ్రీ దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడం జరుగుతుందని వెల్లడించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆలయ పూజారులు, భక్తులు తదితరులు ఉన్నారు.
తాండూరు
ಕೇವಲ ಗಾಣಗಾಪುರ
ఇక్కడ ఇక్కడ ఎంపీఆలే
ಕೇವಲ ಗಾಣಗಾಪುರದಲ್ಲಿ ಪ್ರತಿ ಹುಣ್ಣಿಮೆಗೆ ವಿಠ್ಠಲ್ ನಾಯಕರು ಬರ್ತಾರಲ್ಲಿ. ಪ್ರತಿ ಹುಣ್ಣಿಮೆಗೆ ಅನ್ನದಾನ ಸೇವೆ ಸಲ್ಲಿಸ್ಕೊತಾರೆ. ಹಿಂಗೆ ಒಂದು ಹತ್ತು ವರ್ಷದಿಂದ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ ಅವರು. ಅವರು ದತ್ತಾತ್ರೇಯ ಭಕ್ತರು. ಪ್ರತಿ ಹುಣ್ಣಿಮೆಗೆ ತಪ್ಪಿಸೋದಿಲ್ಲ. ಪ್ರತಿ ಹುಣ್ಣಿಮೆಗೆ ಅನ್ನದಾನ ಒಂದು ಸೇವಾ ರೂಪದಲ್ಲಿ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಹಿಂಗೆ ಸೇವೆ ಹಿಂಗೆ ಕಂಟಿನ್ಯೂ ನಡೀಲಿ ಅಂತ ಇವು ಎರಡು ಮಾತು ಹೇಳಿ ಕೈ ಮುಗಿದು.
గుల్బర్గా జిల్లా గాణగాపూర్ లోపల వెలిచిన గురు బ్రహ్మ విష్ణు మహేశ్వర. మరి ఈరోజు ముందుగా హనుమాన్ జయంతి అందరి కూడా శుభాకాంక్షలు. మరి హనుమాన్ జయంతి నాడు మరి గాణగాపూర్ లోపల అన్నదానం చేస్తున్నామంటే ఆ అదృష్టము అందరి కూడా రావాలి, మాకు కూడా రావాలి. కాబట్టి మరి ప్రతి పుణ్యం కూడా మేము ఇక్కడ అన్నదానము చేస్తున్నాము.
ಅದು ದಾನ ಬರ್ತಾರೆ.
మరి అన్నం అనేది చాలా పవిత్రమైనది. మరి డబ్బు ఎంత ఇచ్చినా వద్దని చెప్తారు, కానీ అన్నము ఒక పూట తింటే ఎంతో సంతోషం. కాబట్టి ఈరోజు ఈ గాణగాపూర్ లోపల వచ్చిన భక్తులకు అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మరి మన ఒక తాండూరు ప్రజలు కూడా హనుమాన్ జయంతి అందరూ కూడా మా తరపు నుంచి, మా యొక్క వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి, సిబ్బంది నుంచి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ జై హనుమాన్, జై జై హనుమాన్.
కలిసి ప్రారంభ.